సుఖం కోసం పరధర్మాన్ని ఆశించవచ్చా? వారి వారి జీవితకాలంలో సంభవించిన ఎన్నో తీవ్ర సమస్యలను ఎదుర్కొంటూ వా ముందు తరాల వారు ఈ ధర్మాన్ని మాకందించారు. ఇప్పటి నా జీవన పరిస్థితులను అనుసరించి నా సంస్కృతి, నా ధర్మం ఏమాత్రం ప్రయోజనకారిగా లేదు. ఇతర సంస్కృతులు, ధర్మాలు ఆకర్షణీయంగా ఉండడం వల్ల వాటినాశ్రయించి సమాజంలో సోదరులు చాలామంది చక్కగా బ్రతుకుతున్నారు. వేవేం చెయ్యాలి? పరధర్మాన్ని అమనరించాలా? స్వధర్మంలోనే ఉండాలా?
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్. స్వధర్మే విధనం శ్రేయః పరధర్మో భయావహః.
అక్కడే మీ వివేకం పనిచెయ్యాలి. మన ధర్మంలో కాలదేశాల మార్పులను బట్టి కొన్ని దోషాలు కనబడవచ్చు. మనం పరధర్మాన్ని ఇంతకంటే నైపుణ్యంతో నిర్వహించగలిగి ఉండవచ్చు. అయినా స్వధర్మంలో చావువైనా శ్రేయస్సుగా స్వీకరించాలి. ఇతరుల ధర్మం భయంకరమైంది. మనకు తెలియని రోజుల నుంచి మన తాత ముత్తాతల నుండి సంక్రమించిన ధర్మాన్ని వదిలేసి కొత్త ధర్మాన్ని అనుసరించేటట్లయితే ప్రాచీన సంస్కారాలను వదిలేసి కొత్త సంస్కారాలను అలవర్చుకోవాలి. దానికే ఒక జన్మ నరిపోతుంది. సమాజంలో అవ్యవస్థ ఏర్పడుతుంది. కాబట్టి ఏ ప్రలోభాలకు గురికాకుండా మన ధర్మంలో ఉండే విశిష్టతను గ్రహించడానికి ప్రయత్నించాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.